BJPకి ఒక ఆశాకిరణం సురేష్ గోపి. సురేష్ గోపి గెలుస్తాడు అని ఖచ్చితమైన నమ్మకం ఉంది మోడీకి. మోడీ దగ్గర కొన్ని తెలివితేటలు ఉన్నాయి. అతను షార్ప్గా ఒక మనిషిని అసెస్ చేయగలుగుతాడు. సపోజ్ పవన్ ఉన్నాడు అనుకోండి, పవన్కి ఇవాళ కాకపోతే సరే రేపైనా సరే ఒక మంచి నాయకుడు అవుతాడు, మంచి పట్టుదల గల వ్యక్తి, నిజాయితీ గల వ్యక్తి అనే ఒక గట్టి నమ్మకం ఉండటంతో అతన్ని చేరతీశాడండి. అలాగే తమిళనాడులో కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్ని చేరదీసి ఇవాళ గెలవకపోవచ్చు కానీ రేపు మాత్రం ఖచ్చితంగా గెలిచి పార్టీని ముందుకు నడిపిస్తాడు అన్న నమ్మకంతో అతన్ని కూడా చేరదీశాడు. అలాగే ఈ సురేష్ గోపి విషయంలో ఆఖరికి అతని యొక్క కూతురు పెళ్ళైనా సరే ప్రత్యేకంగా పని కట్టుకొని అక్కడికి వెళ్ళి ఆ అకేషన్లో నేను మీ వాణ్ణి అని చెప్పడానికి చాలా ఇష్టపడ్డాడు మోడీ. అలాంటి వాడు మోడీ ఈ రోజున ఈ సురేష్ వల్ల ఒక సీటు బోని అయ్యిందండి.